హాయ్ ఫ్రెండ్స్, నిన్నటితో అన్ని పండుగలన్నీ పూర్తి అయిపోయినాయి. నిన్న రాత్రి మేము దేవుడికి పోలేరమ్మకు పెట్టుకున్నాము, మంచిగా పెట్టుకున్నాము. ఆ వీడియో కూడా తీసి యూట్యూబ్లో పెట్టినాను, చూడండి. ఇంకేమైతే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి మర్చిపోకుండా అయితే.
ఫ్రెండ్స్, ఈరోజు కొట్టుకెళ్ళి చికెన్ కొట్టుకెళ్ళి ఒక కోడి తీసుకొచ్చేసాను అనమాట, బాయిలర్ కోడి. అయితే ఇది 2 కేజీలు ఉండింది. అయితే మన దగ్గర ఆయన 180 రూపీసా, కాదు కాదు 280 రూపీస్ తీసుకున్నాడు. అంటే 280 రూపాయలు తీసుకున్నాడు అనమాట. కోడిని ఇప్పుడు మొత్తం బొచ్చిగిచ్చి తీసేసి కోయడానికి సిద్ధపడ్డా. మొత్తం లోపల పేగలు, కిడ్నీలు, లివరు అన్నీ బయటికి లాగైనా ఇది ఒకసారి మీకు చూపిస్తా ఉన్నాను చూడండి. మొత్తం డొక్కు డొక్కు అయిపోయినది. లెగ్గులు భలే ఉన్నాయి, కండ కూడా బాగా పట్టున్నది కోడి. ఇప్పుడు దీన్ని మంచిగా కుందేసి నరికేసి నమిలేసి, ఇదో ఇది కందనకాయ, అవన్నీ పేగులు వేస్ట్. ఇదో ఇది వచ్చేసి లివరు, అది గుండెకాయ, మొత్తం తీసి పక్కన పెట్టాను అన్నమాట. ఇప్పుడు అన్నీ కుందేసి దీన్ని అయితే బాగా కుంది పెట్టినాను. మొత్తం చిన్న చిన్న పీసులుగా బాగా కొట్టేసి మనకు దేవుడికి పెట్టుకునేటప్పుడు పులుసు కావాలన్నమాట, దండికి కలుపుకునేదానికి బాగుంటుంది టేస్ట్. అందుకని మొత్తం నరికి ముక్కలు ముక్కలు చేసినాను. అయితే ఇప్పుడు మా అమ్మ అన్నీ దేవుడికి పెట్టుకుంటా ఉన్నది లోపల. అదో పోలేరమ్మ చీర అన్నీ పెట్టుకుంటా ఉన్నది, అన్నీ సిద్ధపరిచేసింది దేవుడి కాడ. ఇంకా ఈరోజు అయితే మేము దేవుడికి పెట్టేసుకుంటాము. అదే మందల ఇది వచ్చేసి పోలేరమ్మ చీర, గాజులు, కుంకుమ, పసుపు, garelu, vadalu, ఈ ఏంది కుడుములు, ఇంకా వచ్చేసి మునగాకు అవన్నీ ఉన్నాయన్నమాట మన దగ్గర ఈరోజు. అయితే మా అమ్మ దేవుడికి నైవేద్యం పెడుతుంది. అదో బువ్వ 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 కలిపి పెడతా ఉన్నది. అదే మందులైతే ఈ బువ్వలో ఇప్పుడు చికెను, garelu, బూరెలు, బొబ్బట్లు లేవు మా దగ్గర, కుడుములు ఉన్నాయి. అయితే ఈ చికెను <clears throat> మా అమ్మ ఈరోజు మంచిగా పులుసు చేసిందన్నమాట. దండిగా ఏమని చెప్పినాను, ఎందుకంటే లాస్ట్లో కలిపి పెట్టేది నేనేను ప్రసాదం, అందుకని చెప్పి దండిగా ఏమా అని చెప్పినాను. అందుకని మా అమ్మ తోడేస్తూ ఉన్నది దండిగానే. ఇప్పుడు మా అమ్మ వచ్చేసి మునగాక ఎన్ని పెడుతుంది. కూర పక్కన పెట్టి చూడండి, కూర ఈ విధంగా ఉంది, బాగుంది తినేదానికి కూడా. ఇప్పుడు వచ్చేసి పప్పు మర్చిపోయిన మెయిన్ కాన్సెప్ట్ ఇదే. ఈ పప్పుని చుట్టూ పోసుకోవాలన్నమాట. చుట్టూ పోసుకుని అంతా మిక్స్ చేసుకుని తింటేనే సూపర్గా ఉంటుంది. మీరు పొరపాటు పడబాకండి, అబ్బా ఏందబ్బా ఇలా ఉంటుందని. ఒకరోజు తిని చూడండి దేవుడి పెట్టుకుని, సరిగ్గా ఉంటుంది నా సామిరంగా. ఈ పప్పు అంతా చుట్టూగా పోసేసామా. ఇప్పుడు మనం వండుకున్న మునగాకుని 3 పక్కల 3 పెట్టేసుకుందాం. 3 పక్కల బదులు 4 పక్కల పెట్టుకుందాం, ఏం ఇబ్బంది ఏమి ఉండదు, ఎంత ఉంటే అంత పెట్టుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు. అది మందల. ఇప్పుడు వచ్చేసి కుడుములు పెట్టేసుకుని గారెలు కానీ కుడుములు కానీ అవి మన ఇష్టం, ఏదైనా పెట్టేసుకోవచ్చు అన్నమాట, సరేనా. ఇప్పుడు మా అమ్మ అయితే కుడుములు పెట్టేసింది. ఆ కుడుములు నేను తినలేదు కానీ బాగానే ఉంటాయి మా అమ్మ చేస్తే. మా అమ్మ కుడుములు అన్నీ పెట్టేసింది. తర్వాత వడలు బాబు వడలు తీసుకున్నది. ఈ వడలు చికెన్ పులుసు చేసుకుని తింటే సరిగ్గా ఉంటుంది నా సాధారణంగా.
నేను అదేందో మినపట్టు తిన్నబ్బా, అన్నీ మసాలా కూడా తింటా. ఇదో మా పోలేరమ్మ మేము ఎట్టే పెట్టుకుంటాం దేవుడికి, మాకు ప్రత్యేక విగ్రహం ఏమి ఉండదు. మా నాయన వచ్చేసి ఇది వేస్తున్నాడు, ఇది ధూపం, అదే సాంబ్రాణి పోటీ, సాంబ్రాణి పొగ వేస్తూ ఉన్నాడు. అంటే పోలేరమ్మకి మంచిగా ఇష్టం అన్నమాట ఈ సాంబ్రాణి పొగ అంటే బాగా ఇష్టం అంటారంట. ఇగో మా అక్క కూతురు ఆమె హారతిస్తూ ఉన్నది. అదే మందల మా నాయన ఇంకా వేస్తూ ఉన్నాడు. అదే మందల మా పోలేరమ్మ ఈరోజు జమ్మంట కూర్చో ఉంటుంది ఆడ. మా అమ్మ వచ్చేసి టెంకాయ కొడతా ఉన్నది. నన్ను కొట్టమన్నది, నేను కొట్టను, నువ్వు కొట్టమని చెప్పినాను. అందుకని సరేలే నేనే కొడతాలే అని చెప్పింది. అందుకని తీసుకొని కొట్టింది కొట్టింది కొట్టింది, పగల లాస్ట్ గట్టి కొట్టింది, అప్పుడు పగిలింది అనమాట. అది కొద్దిగా గట్టిగానే ఉంది టెంకాయ. అది మందల. ఇప్పుడు వచ్చేసి కర్పూరం ఆరిపోయిన దాకా మనం బయట ఉండాలన్నమాట. ఇప్పుడు ఆమెకి కొద్దిగా నైవేద్యం పెట్టేసి ఆమె వచ్చి మా పోలేరమ్మ తింటుంది. ఇప్పుడు కూర్చొని తినేస్తుంది. ఆమెకి అక్కడ పక్కనే నీళ్ళు కూడా పెట్టినాము. అదే పక్కన కోడి తలకాయ కూడా ఉన్నది చూడండి. ఇప్పుడు అన్నీ మనం బయటికి వెళ్ళిపోవాలన్నమాట. బయటికి వెళ్ళిపోయి కాసేపు తర్వాత వచ్చినాము. సరే దండం పెట్టుకోవాలి ఫస్ట్. మా నాయన అయితే ఫస్ట్గా ముందుగా దండం పెట్టుకుంటున్నాడు. మా నాయన కొంత భక్తుడు, ఎక్కువసేపు దండం పెట్టుకుంటాడు అనమాట. అది మందల. ఇప్పుడు వచ్చేసి తర్వాత వీడు మా అల్లుడు, మా అక్క కొడుకు, వీడు కూడా దండం పెట్టేసుకున్నాడు. వీళ్ళకి పెద్ద పట్టింపులు లేవు, జమ్మున అటు పోయి జమ్మున ఇటు వచ్చేస్తారు. ఈ అమ్మాయి అయితే చూడండి అటు పోయి ఇటు వచ్చేస్తుంది, ఏం లేదు ఆడ ఏం మొక్కున్నది ఏం లేదు. ఇంకా మనం కలుపుడు కార్యక్రమం మొదలైందన్నమాట. ఈ ఫుడ్ని మొత్తం ఇలా కలిపి తింటే సూపర్గా ఉంటుంది. వేరువేరుగా తింటే అసలు బాగుండదు. మునగాకు, చికెను, garelu, ఈ కుడుములు అన్నీ కలిపేసి మచ్చుగా కుడుములు garelu పక్కన పెట్టేసాను అనమాట. ఈ చికెను, పప్పు, మునగాకు ఈ మొత్తం కలిపేసి మంచిగా నేను బాగా కలిపినాను అనమాట. అయితే కలిపి ఫస్ట్ ఒక ముద్ద మా నాయనకి పెట్టాను. ఆ తర్వాత కొద్దిగా మర్చిపోయినా, ఫస్ట్ పోలేరమ్మ పెట్టాల్సింది, తర్వాత మా నాయనకి పెట్టాను అనమాట. సో అందుకని చెప్పేసి మొత్తం మిక్స్ చేసి అందరికీ, ఇంట్లో వాళ్ళందరికీ కొద్దిగా పెట్టేసినాను అనమాట. అయితే ఇది మొదల మొత్తం మిక్స్ చేసి నేను కూడా కొద్దిగా తినేసి చేసాను అనమాట. అయితే మన ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోలు కాకపోయినా ఏదో ఒక వీడియోలు పెడతా ఉంటాను అనమాట, చూద్దురు. అది మొదల. ఈ తర్వాత మా పిల్లగారికి పెట్టినాను అనమాట. కొద్ది కొద్దిగా కలిపేటప్పుడు దీంట్లో మాకు ఒకటి తక్కువైంది, నెయ్యి తక్కువైంది అనమాట. ఆ నెయ్యి కనుక ఉండుంటే సరిగ్గా ఉండేది వ్యవహారం. సో నెయ్యి లేనందువల్ల కొద్దిగా టేస్ట్ తగ్గింది, అయినా ఎక్కడ తగ్గలేదన్నమాట. పప్పుకి, మునగాకి, చికెన్కి ఎక్సలెంట్గా ఉంది, వేరే లెవెల్ అంతే, మామూలుగా లేదు. అదే మందల.
దండి దండిగానే పెడతా ఉన్నాను. సరే ఫ్రెండ్స్, ఇంతటితో ఈ వీడియో అయిపోతున్నది అనమాట. ఇంకేదైనా వీడియో మంచిగా ఉంటే పెడతా, లేదంటే నేనే మీతో మాట్లాడుతూ ఉంటప్పుడు. అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ మర్చిపోకుండా, అంటే అందరికి షేర్ చేయండి.